Praise lord brother, క్షీరసార మదన కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆ, నా పేరు ప్రమోద్ కుమార్ అండి. ఆ, నేను భీమిలి పాస్టర్ అండి, ఏఎఫ్జిసి Ophir మినిస్ట్రీస్.
ఓకే అండి, welcome.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise the lord నాయన ప్రమోద్ కుమార్.
సరే, ఓ సార్తో మాట్లాడండి.
మాట్లాడుతున్నాను అయ్యగారు.
చెప్పు నేను.
ఇప్పుడు సంపూర్ణ సిద్ధి అనేది ఉంది కదా అయ్యగారు. సంపూర్ణ సిద్ధి గురించి మీరు చెప్తూ, సంపూర్ణ సిద్ధి అంటే ఒక వ్యక్తి క్రీస్తు శరీరంలో ఏ అవయవంలో ఉండటానికి అర్హుడో ఆ రూపంలోకి దేవుడు చెక్కటమే సంపూర్ణ సిద్ధి. అది కాలు అయితే కాలు, తల అయితే తల, అంతే అయ్యగారు.
యా, అంతే మరి.
ఆ అయితే అయ్యగారు ఇప్పుడు మరి పరలోకానికి వచ్చే వాళ్ళలో కొంతమంది దేవుని ఎదుట అవమానం పొందే వాళ్ళు కూడా ఉంటారు కదా అయ్యగారు.
చిన్న సవరణ. అవును.
అవమానం పొందేవాళ్ళు అంటే ప్రతి వ్యక్తి సంపూర్ణ సిద్ధి పొందితే మరి ఈ సంపూర్ణ సిద్ధి పొందిన వాళ్ళలోనే కొంతమంది అవమానం పాలవుతారు అయ్యగారు.
సంపూర్ణ సిద్ధి పొందిన వాళ్ళు ఎందుకు అవమానం పడతారు? అందరూ సంపూర్ణ సిద్ధి పొందరనే కదా నేను చెప్పేది.
మార్చబడతారు అని ఒకసారి అన్న
మార్చబడాలి అని చెబుతున్నా, మార్చబడతారని కాదు,
మార్చబ
మార్చబడాలి. ఇప్పుడు ఒక మాట వేరే ప్రసంగంలో చెప్పాను.
ఆ
సొలొమోను మందిరం కట్టినప్పుడు అక్కడ రాళ్లను చెక్కినటువంటి ఇనుప పనిముట్లు, సుత్తె, ఉలి వంటి ఇనుప పనిముట్ల ధ్వని ఆ ఆలయం దగ్గర వినబడలేదు.
అవునయ్య అవునయ్య
ఎక్కడో దూరంగా చెక్కి తీసుకొచ్చి అక్కడ అసెంబుల్ చేశారు.
అవునయ్య
చెక్కడం పని ఇక్కడ జరగలేదు. ఒక రాయిని అక్కడ చెక్కారు, తీసుకొచ్చి ఏ మూలకు ఉండాలో దాన్ని ఆ ప్లాన్ ప్రకారంగా అమర్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా ఆ ప్లేస్లో ఫిట్ కాలేదనుకోండి, తీసి అవతల పారేశారు తప్ప మళ్ళీ కొడదామని అనుకోలేదు.
అవును
అక్కడ కంగు కంగుమని ఆ ఇనుప పనిముట్ల ధ్వని వినబడనే లేదు.
అవును అవునయ్య గారు.
అలాగ చెక్కే పని అనేది భూమి మీద జరుగుతుంది. ఈ చెక్కబడిన ఇటుక రాళ్ళన్నీ అసెంబుల్ చేయబడేది, అమర్చబడేది పరలోకంలో జరుగుతుంది.
అవును అవునయ్య గారు.
ఎవడైనా తన స్థానంలో ఫిట్ కాకుంటే వాడిని పక్కన బారేస్తారు. అంటే నరకంలో కాదు,
ఆ సంఘం అవయవంలోంచి క్రీస్తు శరీరంలోంచి బయట.
పరలోకంలో. పరలోకంలో అనామకుడుగా ఒకడు ఉంటాడు అంతే.
అవును
అనామకుడుగా ఏ పదవి, హోదా, గౌరవం లేకుండా ఉంటాడు. అక్షయుడుగానే ఉంటాడు, ఆకలి దప్పికలు లేకుండా ఉంటాడు. కానీ ఆ వధువు అనే ఉన్నత స్థానంలోకి రాలేడు. అది
సరే అయ్యారు సార్ సరే.
ఓకే.
ఓకే అండి.